Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనం జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ కార్యాలయంలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇది బాలసదనంలో ఉన్న ఉద్యోగాలు. అయితే ఈ ఉద్యోగాలు కాంట్రాక్ట్ పద్ధతిన భర్తీ చేస్తారు. ఈ ఉద్యోగాలకి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏంటి, ఆ వివరాలు చూద్దాం. అయితే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల్లో చేరండి, ఎప్పటికప్పుడు సమాచారం పొందుకోండి. అయితే ఈ పోస్టులు చింతపల్లిలో గల బాలసదనంలో ఈ మహిళా శిశు సంక్షేమ శాఖ వారు భర్తీ చేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పోస్టులు. అయితే ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. దీనికి వయసు వచ్చేసరికి ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఐదు సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల వయసు ఉన్నవారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చని నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వటం జరిగింది. తర్వాత ఇందులో మనకి ఎడ్యుకేటర్ పోస్ట్ ఒకటి, ఇది పార్ట్ టైం పోస్టు. ఇందులో రెండు పోస్టులు ఉన్నాయి. నెలకి జీతం వచ్చేసరికి ఐదు వేల రూపాయలు. ఇందులో బీఎస్సీ, బీఈడి, మ్యాథ్స్ లేదా సైన్స్ చదివి ఉండాలి. అలాగే బిఏ లేదా బీఈడి మూడు సంవత్సరాలు వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇంగ్లీషు, సోషల్ చదివిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అనమాట. తర్వాత పోస్టులు వచ్చేసరికి మ్యూజిక్ టీచర్, దీనికి వచ్చేసరికి ఇది కూడా పార్ట్ టైం జాబు, ఐదు వేలు జీతం. ఇది దీనిలో మ్యూజిక్ టీచర్ అర్హతకు వచ్చేసరికి పదవ తరగతి పాస్ అయి ఉంటే చాలు. డిప్లొమా ఇన్ మ్యూజిక్లో డిప్లొమా ఉండాలి, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. తర్వాత ఆసక్తి గల మహిళా అభ్యర్థులు, అంటే ఈ పోస్టులు కేవలం మహిళా అభ్యర్థులకు మాత్రమే. ఈ అల్లూరి సీతారామరాజు సైట్లో నుండి దరఖాస్తు డౌన్లోడ్ చేసుకుని ఆ కండిషన్స్ అన్ని ఒకసారి చదువుకుని మీకు గల అర్హత గల సర్టిఫికేట్స్ నకలు జత చేసి నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు లోపు కార్యాలయంలో సాయంత్రం ఐదు గంటల లోపు దరఖాస్తు అందించాల్సి ఉంటుంది. ఎక్కడ దరఖాస్తు అందించాలి? జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికార అధికారిని, తలారి సింగ్ బాలసదనం పక్కన, పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, పిన్ కోడ్. దీనికి మీరు అప్లికేషను ఆ అడ్రస్లో ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఈ పూర్తి నోటిఫికేషన్ నేను డిస్క్రిప్షన్ అందిస్తాను. అక్కడ నుండి కూడా మీరు వివరాలు ఒకసారి చెక్ చేసుకుని దరఖాస్తు చేసుకోండి. Thank you for watching this video.